జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల హయాంలో ఏం చేశారు అని అంటారు. అయితే రాజశేఖర రెడ్డి గారు తెచ్చినటువంటి ఆరోగ్యశ్రీ ఫీజు రింబర్స్మెంట్ వలన ఎందరో పేదలు వైద్యాన్ని చేసుకోవటం, చదువులు చదువుకోవటం, మెడికల్గా అలాగే బీటెక్ అని ఈ పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ముప్పై నలభై శాతం గతంలో అంతకుముందు చదవాలంటే కష్టంగా ఉండేది. కానీ రాజశేఖర రెడ్డి గారి పుణ్యం అని అరవై డెబ్బై శాతం అడ్మిషన్స్ జరిగేవి. అదే అలాగే రొటీన్ అయిపోయింది కాలక్రమేణా. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అది రొటీన్ అయిపోయింది, కంటిన్యూ చేశారు. అయితే జగన్ గారు తెచ్చినటువంటి ఇచ్చినటువంటి సచివాలయ ఉద్యోగులు లక్ష్మణన్నర లక్షన్నర వీరు భారం ఎక్కువైపోతుంది, మాకు పని ఎక్కువైపోతుంది అని ప్రభుత్వ ఉద్యోగులు ఖాళీగా కూర్చున్నటువంటి వారితో కంపేర్ చేసుకుని ఈ విధంగా భారం అయిపోయింది, ఈ జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలని చాలామంది కోరుకున్నటువంటిది. వీరు చేసే పని రెండు వేల మందికి సంబంధించినదే చేయాలి, సర్వీస్ ఇవ్వాలి. కానీ లక్షన్నర ఉద్యోగాలు తీశారు. అందులో ఎస్సీ ఎస్టీ డెబ్బై ఎనభై శాతం వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసినటువంటిది, మిగిలిన వాళ్ళు లేదు. అట్లాగే వాలంటీర్లు రెండున్నర లక్షలకు పైగా తీశారు, ఇచ్చారు. వీరికి పని భారం ఎక్కువైపోతుంది. అట్లాగే కూటమి ఏమొచ్చి పదివేలు ఇస్తామని భృతి ఉప అంటే వాలంటీర్కి ఇస్తామని ప్రకటించడం, దానికి ఆ విధంగా. అట్లాగే వీరు వీరు కుటుంబాలు రెండున్నర లక్షల వాలంటీర్లు వీరు కుటుంబాలతో కలిసి ఓటు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా లెక్కేసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి తప్పనిసరిగా గెలుపు మనదే అనేటటువంటి విధంగా లెక్కలు అలా ఉండేవి. కానీ ఆ లెక్కలు తారుమారైనటువంటి పరిస్థితి. నమస్తే.